హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి పీచిష్ పింక్ అండి. పింక్ కలర్ మిక్స్ అయ్యి ఉంది పీచ్ కలర్లో. దీనికి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా టూ సైడ్స్ పెద్ద బార్డర్ వస్తుంది. గ్రే కలర్ మీద సిల్వర్ జరీతో బార్డరు. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. మొత్తం క్రీపర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అనేది ఇలా ఉంటుంది. ఇది కింది వైపు బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా క్రాస్ లైన్స్తో సిల్వర్ జరీతో వచ్చింది పళ్ళు. ఇది దీనికి సిల్క్ మార్క్ అనేది పళ్ళులో ఉంటుందండి ప్రతి శారీకి కూడా. ఈ శారీకి బ్లౌజు గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా ఇలా మ్యాంగోస్తో డిజైన్ వచ్చింది. ఇది శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirty seven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ అనేది టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఇది మామూలుగా ఫ్లవర్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది. దీనికి మధ్య మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. చాలా దగ్గర దగ్గరగా ఉంది డిజైన్, పెద్ద డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ ఉండి మధ్యలో బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఇది శారీ. ఈ sari price thirty seven thousand five hundred rupees అండి. వైట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty five thousand five hundred rupees అండి. పీచ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది. పర్పుల్ కలర్తో చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, మధ్య మధ్యలో పర్పుల్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్, ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty four thousand five hundred rupees అండి. లైట్ మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది. ఫ్లవర్స్ తోటి బుటీస్ ఇలా క్రాస్గా వచ్చాయి మొత్తము. ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది, ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది. శారీ నిండా మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు. ఇది పళ్ళు, క్రాస్ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty four thousand five hundred rupees అండి. లెమన్ ఎల్లో కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి శారీ. వన్ సైడ్ ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డరు. దానికి మస్టర్డ్ ఎల్లోతో చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో డిజైన్ మొత్తం ఇలా వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది మనకి. ఒక లైన్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది, ఒక లైన్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది. అది కూడా ఫ్లవర్ డిజైనే, కాకపోతే వేవ్స్ షేప్లో వచ్చింది అది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన డిజైన్తో మళ్ళీ ఒక బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. దీనికి వన్ సైడ్ ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు. ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చి ఇలా మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari price thirty four thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్లో ఉందండి. దీనికి orange colour combination, two sides ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మన బనారస్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, డిజైన్ మధ్యలో అక్కడక్కడ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. Light yellow colour and orange కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ డిజైన్. ఫ్లవర్స్ అనేవి బంచెస్ బంచెస్గా వచ్చాయి దీంట్లో డిజైన్లో. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ బుటీ వస్తుంది. ఈ sari price thirty two thousand rupees అండి. లైట్ వీట్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు ప్లెయిన్ బార్డర్ వచ్చింది, దానికి ఎల్లో కలర్ తోటి పైన కింద చిన్న లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. వాటి మధ్యలో లైట్ ఎల్లో కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్లో ఇలా క్రాస్ లైన్స్ వచ్చాయి, దానిపైన మళ్ళీ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి blouse dark yellow colour blouse వస్తుంది. దీనికి ఒకవైపు ఇలా క్రాస్ లైన్స్తో గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి బార్డర్లో, మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇంకొక వైపు ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చింది. ఈ sari price thirty two thousand rupees అండి. సీ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో లైట్ ఎల్లో అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది డిజైన్. కింది వైపు బార్డరు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు ఇలా ఎల్లో కలర్లో వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty one thousand rupees అండి. స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో అండ్ మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ డిజైన్. పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari price thirty one thousand rupees అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్. చూసారు కదా, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. రోడ్ నుంచి కానీ మీకు మెట్రో స్టేషన్ నుంచి కానీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.